SP news కి స్వాగతం. రాజానగరంలో స్మార్ట్ మీటర్ల బిగింపును తక్షణమే నిలుపుదల చేయాలని, బిగించిన మీటర్లను తొలగించాలని, ట్రూఅప్ ఛార్జీలు, ఇంధనపు సర్దుబాటు తదితర ఛార్జీలను రద్దు చేయాలని, వేల కోట్ల విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజల మీద వేయడాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్రంలోని ఐదో తేదీన సబ్స్టేషన్ల ముందు ఆందోళన పిలుపులో భాగంగా రాజానగరంలో అఖిల భారత రైతు కూలీ సంఘం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి కరెంటు సబ్ స్టేషన్ ముందు ఆందోళన నిర్వహించారు. కార్యక్రమంలో మురుకుర్తి వీరలక్ష్మి, తుమ్మల కళావతి, బొలిశెట్టి సత్యవతి, తామర్ల నక్క లక్ష్మి, అలాగే దోమ సీత, గోరచ దుర్గా, న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తగ్గించాలి కరెంటు ఛార్జీలు. సరే మిత్రులారా,
పోయి మాట్లాడకుండా ఉండండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆదాని స్మార్ట్ మీటర్లు ఏదైతే ఉందో ఈ మీటర్లు తక్షణమే నిలుపుదల నిలుపుదల చేయాలని, అలాగే స్మార్ట్ మీటర్ల కారణంగా తొమ్మిది వేల రూపాయలు ప్రతి వినియోగదారుని మీద భారం పడుతుందని, టూ ఆఫ్ కరెంట్ ఛార్జీలు ప్రజల మీద వేల కోట్లు ఛార్జీలు మోపుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని, ఈ యొక్క కరెంటు మోపుతున్నటువంటి మోపుతున్న ఛార్జీలు మోపుతున్న అన్నింటిని కూడా రద్దు చేయాలని, తక్షణమే స్మార్ట్ మీటర్ ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో భాగంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రాజానగరం సబ్స్టేషన్ ముందు ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. తక్షణమే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పినటువంటి మరి చంద్రబాబు నాయుడు లేదా పవన్ కళ్యాణ్, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కుమారుడు అయినటువంటి ఆయన, వీళ్ళందరూ కూడా స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టడని పిలిపించారు ఎన్నికల ముందు. మరి ఈరోజు అదే స్మార్ట్ మీటర్ని మరి వీళ్ళు బిగించడం అంటే అంటే ఎన్నికలు ప్రజల అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ ప్రజల మీద భారం మోపడానికి వీళ్ళు తయారయ్యారు. కాబట్టి వెంటనే వీటిని రద్దు చేయకపోతే, వీటిని నిలుపుదల చేయకపోతే గతంలో చంద్రబాబు నాయుడు పట్టినటువంటి గతే పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఎన్నికల ముందు పెంచినప్పుడు కరెంటు ఛార్జీలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పోరాడి చంద్రబాబును సాకినటువంటి విషయం మరోసారి చంద్రబాబు గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తక్షణమే ఇప్పుడు వేస్తున్నటువంటి స్మార్ట్ మీటర్లు కానీ ప్రజల మీద మోపుతున్నటువంటి ఛార్జీలను కానీ ఉపసంహరించుకోకపోతే మాత్రం అదే గతి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు జె సత్యబాబు.